Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 15 తర్వాత మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, వచ్చే వారం 10 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, ఈ సంవత్సరం చలి తీవ్రత మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 15 తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, వచ్చే వారం 10 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, నవంబర్ 15 తర్వాత బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ అల్పపీడనానికి తోడు ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం ఇటు శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, ఈశాన్య ఋతుపవనాలు, అల్పపీడనం ఈ రెండింటి ప్రభావంతో నవంబర్ 15 తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరొక వారం 10 రోజులు సమయం ఉంది కనుక అల్పపీడన ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ నవంబర్ నెలాఖరులో మాత్రం మరొక భారీ తుఫాను కూడా తెలుగు రాష్ట్రాల వైపు దూసుకొచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 15 తర్వాత నుండి మాత్రం ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా మారే అవకాశం ఉందని, వాటి ప్రభావంతో నవంబర్ 15 తర్వాత నుండి మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే నవంబర్ 15 తర్వాత ఓ మోస్తరు వర్షాలు తెలంగాణలో కూడా అక్కడక్కడ పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 15 తర్వాత బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం ఇటు శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, అల్పపీడనానికి తోడు ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశం ఉందని, ఆ రెండింటి ప్రభావంతో నవంబర్ 15 తర్వాత కోస్తాంధ్రలో చాలా చోట్ల ఉరుముతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, నవంబర్ 15 తర్వాత దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ సంవత్సరం చలి తీవ్రత మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఉదయం పూట పొగమంచు కూడా భారీగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ సంవత్సరం చలి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం 10 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండి పగలు భారీగా ఎండలు ఉంటూనే రాత్రిపూట చలి తీవ్రత భారీగా పెరిగే అవకాశం ఉందని, ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నవంబర్ 15 తర్వాత మాత్రం బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయని, అది శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో నవంబర్ 15 తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ నవంబర్ నెలాఖరులో కూడా ఒక భారీ తుఫాన్ తెలుగు రాష్ట్రాల వైపుగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాను పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది.